అరే అన్న దగ్గర పోతే పని అవుతుంది అని చాలామంది అనుకుంటున్నారు. కాంగ్రెసే రావాలి.
ఏం పేరు సార్ మీ పేరు? ఏం పేరు?
నా పేరు శంకర్, నేను ఆర్టీసీ డ్రైవర్ను.
ఓకే ఓకే, మంచి కంటెంట్ ఇచ్చారులే.
నేను అనకూడదు, మాట్లాడకూడదు కానీ
మీరేం రాజకీయాలతో సంబంధం లేకుండా మంచి సజెషన్స్ ఇచ్చారు.
లేదు, నేను ఈయన తిడతలేను, ఆయన తిడతలేను.
ఉన్న వాస్తవం చెప్తారు.
కానీ కాకపోతే ఇప్పుడు జనాలు చేసే మంచి పనులు చేయండి.
చేయాలి.
ఇప్పుడు కొన్ని పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, పోలీస్ స్టేషన్లో పనులు అవుతలేవు. కేసీఆర్ వచ్చి ఏం చేసిండు, అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవడు వచ్చినా ఫస్ట్ వన్ దోమాలే తప్పు చేసిన అని. కేసీఆర్ వచ్చినప్పుడు ఏం చేసిండంటే, అరే వీడిని ఊసిన పెట్టి మర్యాద చేసి మర్యాదతో మాట్లాడు అని అన్నాడు. Revanth Reddy అన్న మెయిన్ పథకాలు మానుకోండి బీదోళ్ళకు. అందరు ఏమంటారు తెలుసా? ఇంకోటి, వాడు ఎవడు, వాని అయ్యసోమ్మ, వీడిని అయ్యసోమ్మ, వాని ఇంటికి వెళ్ళి తెచ్చి పెడుతుండ్రా Revanth Reddy. ఆ ఇండ్లు గుల్ల కొడితే ఈ ఇల్లు ఆ ఇండ్లు గుల్ల కొట్టడం కాదు. గతంలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళు మోరీల మీద ఇండ్లు కట్టారు, మోరి జామ్ అయిపోతే ఇండ్లు మునుగుతున్నాయి.